కర్నూలు జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాద ఘటనకు సంబంధించినటువంటి కొన్ని వివరాలు బయటకు వచ్చాయి. ఏదైతే శివశంకర్ అనే వ్యక్తి అతని యొక్క సన్నిహితుడైనటువంటి ఎర్రిస్వామిని తన ఇంటి వద్ద దింపడానికి సుమారు అర్ధరాత్రి రెండు గంటలకు మరి వీళ్ళిద్దరు కూడా ప్రయాణం స్టార్ట్ చేశారంట. వెళ్తున్న క్రమంలో కియా షోరూమ్ పక్కనే ఉన్నటువంటి హెచ్పి పెట్రోల్ బంక్లో సుమారు మూడు వందల రూపాయల వరకు కూడా వీళ్ళిద్దరూ పెట్రోల్ బండ్లో కొట్టించారట. దానికి సంబంధించి ఒకసారి విజువల్స్ కూడా ఉన్నాయి, దానికి సంబంధించి కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఏదైతే ఇక్కడ ముందు కూర్చున్నటువంటి వ్యక్తి పేరు శివశంకర్, వెనకాల కూర్చున్నటువంటి వ్యక్తి పేరు ఎర్రిస్వామి ఆలియాస్ నానిగా కూడా ఆయన పిలుస్తూ ఉంటారు. వీళ్ళిద్దరు కలిసి ఏదైతే మరి పెట్రోల్ కొట్టించడానికి కియా షోరూమ్ పక్కనే ఉన్నటువంటి హెచ్పి పెట్రోల్ బంక్కు వచ్చినటువంటి దృశ్యాలు ఒకసారి చూడొచ్చు. వీళ్ళిద్దరు కూడా బంక్లో ఉన్నటువంటి ఏదైతే దృశ్యాలు కూడా ఇక్కడ చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. పెట్రోల్ కొట్టించడానికి ఇక్కడికి వచ్చిర్రు. ఆ తర్వాత చూస్తే మరి పెట్రోల్ కొట్టించినాక ఒకసారి ఇక్కడ ఒకసారి విజువల్స్ చూపెడితే మీకు ప్రమాదం అసలు ఎందుకు జరిగిందనే అంశాల గురించి కూడా చాలా స్పష్టంగా ఇక్కడ మాట్లాడుకోవచ్చు. ఏదైతే పెట్రోల్ కొట్టించి అర్ధరాత్రి రెండు గంటలకు వాళ్ళని బంక్లో ఉన్న వాళ్ళని కూడా వెళ్ళి లేపిండి. ఆ తర్వాత కూడా దీంట్లో పెట్రోల్ కొట్టించినాక అసలు కథ ఇక్కడ ఉంది. బైకు రివర్స్ చేయలేక స్టాండ్ తోటే తీసుకు స్కిడ్ అవుతూ ఉన్నాడు ఇక్కడ. అంటే అప్పటికే వీళ్ళు మద్యం సేవించారు అనేది చాలా క్లారిటీగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఈ శివశంకర్ అనే వ్యక్తి బంకులోనే విన్యాసాలు కూడా చేసినట్టు కూడా అర్థమవుతా ఉన్నాయి. దానికి సంబంధించి ఆయనకున్నటువంటి పల్సర్ బైక్ మీద మరి ఏ రకంగా కూడా డ్రైవ్ చేస్తూ ఉన్నాడో అర్థమవుతూ ఉంది. ఇక్కడే టూ టైమ్స్ స్కిడ్ అయింది బైక్ ఆల్రెడీ. మరి దాన్ని స్టాండ్ ఆ బండిని తిప్పలేక స్టాండ్ తోటే తిప్పుతూ ఉన్నాడు. అదేవిధంగా తర్వాత కూడా మరి స్పీడ్ నడపడం వల్ల కూడా అక్కడ కాస్త స్కిడ్ అయింది. ఆ తర్వాత మరి బస్సుకు సంబంధించినటువంటి విజువల్స్ కూడా ఉన్నాయి. ఏదైతే కర్నూలు దగ్గరలో ఉన్నటువంటి కర్నూలు సమీపంలో ఉన్నటువంటి టోల్ ప్లాజా వద్ద కూడా బస్సు వస్తున్నటువంటి క్రమం, ఆ స్పీడ్ ఎంత ఉన్నదో ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి లైటింగ్, ఎల్ఈడి లైటింగ్ కూడా ఏ విధంగా ఉన్నాయి, ఎదుట వచ్చేటువంటి వాళ్ళకి మరి బస్సు కనబడేటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా అనేది కూడా ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది సుమారు రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ప్రమాదం జరిగి ఉండొచ్చని అయితే పోలీసులు అయితే అంచనా వేశారు. దీనికి సంబంధించి ఒకసారి ఇక్కడ చూపెట్టే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి. బస్సు ఇక్కడ బస్సు వస్తుంది చూడండి ఒకసారి. ఈ బస్సుకు సంబంధించి బస్సు వచ్చే క్రమంలో ఈ టోల్ గేట్ దగ్గర ఇక్కడ చూడండి ఒకసారి లైట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎంత దారుణంగా ఉన్నాయో ఒకసారి అబ్జర్వ్ చేయండి. అంటే ఎదురుగా వచ్చే వాహనాలు ఏవైతే ఉంటాయో వాటి కనీసం బస్సు ఎంత పెడుతున్నది అనే అవకాశాలు కనబడే అవకాశాలు కూడా లేకుండా చాలా పెద్ద ఎత్తున కూడా ఎల్ఈడి లైట్స్ ఫోకస్ అయితే అక్కడ పడతా ఉంది. అదేవిధంగా అంటే సుమారు రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల మధ్యలోనే ఈ ప్రమాదం జరిగి ఉంటుందని అయితే పోలీసులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక ఈ శివశంకర్, ఇతను ఇతని పేరు శివశంకర్. ఈ శివశంకర్ అనే వ్యక్తి మరి అర్ధగా అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో బైక్ స్టార్ట్ చేసుకొని వెనకాల ఎర్రిస్వామి అనే వ్యక్తిని కలిసి ఇద్దరు కలిసి లక్ష్మీ గృ లక్ష్మీపురం అనే గ్రామానికి ఇద్దరు వెళ్తున్నారట. ఆ వెళ్ళే క్రమంలో ఏదైతే ఇక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి చూపెడతాం మళ్ళీ, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ బైక్ స్కిడ్ అయింది. అంటే ఇలాగే అక్కడ వెళ్తున్న క్రమంలో రోడ్డు మీద, హైవే రోడ్డు మీద రైట్ సైడ్ పడడంతో బండి స్కిడ్ అయి పడడంతో పక్కనే ఉన్నటువంటి డివైడర్ ఢీకొన్నాడట. ఢీకొన్నాక అక్కడికక్కడే మరి పడి చనిపోవడం జరిగింది. అయితే వెనకాల కూర్చున్నటువంటి వ్యక్తి ఎర్రిస్వామి అనే వ్యక్తి ఈయనను పక్కకు తీసుకెళ్దాం, పడి ఉన్నాడని తీసుకెళ్దామని పక్కకు రోడ్డు పక్కన తీసుకుపోయి తీసుకెళ్ళిండంట. ఆ తర్వాత శ్వాస చూసిండంట, అతనిలో ఎలాంటి చలనం లేదు. శ్వాస చూస్తే ఆయన చనిపోయినట్టు చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అర్థమైపోయినాక ఈయన ఏం చేసిండు, ఆయన చనిపోయిన శవాన్ని పక్క పెట్టి ఈ బైక్ను తీసుకొచ్చే క్రమంలో, అంటే బైక్ని తీసుకొస్తామని ఆ బైక్ దగ్గరికి వెళ్తున్న క్రమంలోనే బస్సు స్పీడ్గా వచ్చింది. స్పీడ్గా వచ్చి ఏదైతే బైక్ ఉంటుందో ఆ బైక్ను గుద్దుకొని వెళ్తూ ఉంది, కంటిన్యూషన్గా వెళ్తూ ఉంటే ఏదైతే బైకు ఆ రోడ్డుకు రప్చర్ అవుతున్న క్రమంలో వచ్చినటువంటి మెరుపుల నేపథ్యంలో బస్ అంతా కూడా అగ్నికి ఆహుతి అయిపోయింది. పూర్తి మొత్తంలో బస్సులో సుమారు ఇరవై మంది చనిపోయినట్టయితే మనకు తెలిసింది. కొంతమంది అంటే పదకొండు మంది వరకు కూడా గాయాలపాలైనటువంటి పరిస్థితి కూడా మనకు తెలిసింది. అంటే సుమారు ఇరవై మంది చనిపోయారు అనేది ఇప్పటికీ క్లారిటీ వచ్చేసింది. ఏదైతే మరి దీనికి సంబంధించి ఘటన జరిగేటువంటి ముందు సిచ్యువేషన్స్ కూడా ఒకసారి చూద్దాం. ఏదైతే శివశంకర్ కావచ్చు, ఎర్రిస్వామి కావచ్చు, వీళ్ళిద్దరు కలిసి దగ్గరలో ఉన్నటువంటి ఒక వైన్ షాప్కి వెళ్ళి అక్కడ మద్యం కూడా విక్రయించినట్టు కొనుక్కున్నట్టయితే మనకు ఇక్కడ చాలా స్పష్టంగా ఈ విజువల్స్ అర్థమవుతూ ఉంది. ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎర్రిస్వామి కావచ్చు, అంటే బ్యాగ్ కూడా ఉంది, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఎర్రిస్వామి వేసుకున్నటువంటి బ్యాగ్ కావచ్చు, పక్కనే ఉన్నటువంటి శివశంకర్, వీళ్ళిద్దరు వెళ్ళి మద్యం దుకాణంలో మద్యం కొనుక్కొని ఆ తర్వాత ఒక ప్లేస్లో తాగినట్టు కూడా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఏదైతే ఈ ఎర్రిస్వామి ఆలియాస్ నాని ఇన్ని రోజులు అబ్స్కాండింగ్లో ఉన్నాడు, ఎందుకంటే బస్సు తగలబడడం చూసిండు, అదేవిధంగా శివశంకర్ కూడా మరణించిండు అనే ఉద్దేశంతో భయాందోళనకు గురై ఒక్కసారిగా ఆయనకు సంబంధించినటువంటి గ్రామానికి పారిపోయే పారిపోయిండు. ఆ తర్వాత పోలీసులు విచారణలో భాగంగా వెనకాల నాని ఉన్నట్టు ఐడెంటిఫై చేసి ఆ తర్వాత నానిని విచారిస్తే ఈ కథ అంతా మొత్తం కూడా బయటపడినటువంటి పరిస్థితి. అదేవిధంగా బస్సుకు సంబంధించి కూడా ఒకసారి విజువల్స్ అర్థం చేసుకుంటే బస్సుకు సంబంధించినటువంటి స్పీడ్ కూడా ఎక్కువగా ఉంది. అదేవిధంగా బస్సుకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ లేదంటూ కూడా మరి రవాణా శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. అంటే చూసుకోవచ్చు, ఇక్కడ ఒకవైపు శివశంకర్ తప్పు ఎంత అవుతుందో బస్సుకు సంబంధించినటువంటి డ్రైవర్ది కావచ్చు, యజమాన్యానికి కావచ్చు, అంతే తప్పు ఉంది. ఎందుకంటే వీళ్ళు స్పీడ్గా వెళ్ళడం తప్పే, వీళ్ళు తాగి నడపడం తప్పే, రెండు తప్పులే. అక్కడ రెండు తప్పులు చేయడం వల్ల సుమారు ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా పదకొండు మంది పదకొండు మంది వాళ్ళు చాలా ఇబ్బంది, అంటే చాలా గాయాల పాలయ్యారు. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఆల్ చనిపోయేటువంటి పరిస్థితులు ఆడ కనబడతా ఉన్నాయి. అంటే ఆ రేంజ్లో బస్సు కాలిపోయింది.
బస్సు కాలిపోయినటువంటి ఉదాంతం చూస్తూ ఉంటే చాలా దారుణమైనటువంటి భయంకరమైనటువంటి విజువల్స్ ఉన్నాయి, అవన్నీ ఇందులో చూపెట్టలేము. అదేవిధంగా చూస్తే కొంతమంది ఆ బస్సు కాలే క్రమంలో రోడ్డు రోడ్డుగా రోడ్లో వెళ్తున్నటువంటి కొంతమంది ప్రయాణికులు మరి వాళ్ళని కాపాడే ప్రయత్నం పక్క అంటే కాపాడే ప్రయత్నం చేయకపోవడం పోగా పక్కన పెడితే అంటే వీడియోలు తీయడం, సెల్ఫీలు దిగడం, ఆ సెల్ఫ్ ఆ వీడియోలను ఇంట్రె అంటే వీడియోలను ఇంట్రెస్టెడ్గా తీయడం, దాంట్లో వాయిస్ ఓవర్లు తీయడం, అంటే చూస్తుంటే ప్రజలకు పక్కోడి ప్రాణాల మీద ఏమాత్రం పట్టింపు ఉందో చాలా స్పష్టంగా అర్థమైంది. అక్కడ అంతమంది అగ్నిలో ఆహుతవుతూ ఉంటే చూస్తూ కూర్చోవడం, వీడియోలు తీయడమే వాళ్ళ వంత అయింది తప్ప కనీసం వాళ్ళని ఏ విధంగా కాపాడదామని కొంతమంది అంటే అక్కడ ఉన్నోళ్ళు మొత్తం కాదు, ముగ్గురు నలుగురు ప్రయత్నం కూడా చేసిరంట. అక్కడ ఉన్నోళ్ళు చాలామంది వరకు అయితే వీడియోలు తీయడానికి ఎగబడ్డారంట. అంత పెద్ద ఎత్తున ప్రమాదం జరుగుతూ ఉంది. కానీ ఈ యొక్క ప్రమాదం కనుక డే టైంలో జరుగుతా జరిగితే ఒకవేళ జరిగితే ఇంత పెద్ద ఎత్తున అయ్యేటువంటి అవుతుండే కావచ్చు, ప్రమాదం జరుగుతుండే కావచ్చు, కానీ ఇంత పెద్ద ఎత్తున జరుగుతా జరగపోనుండే. సో ఇక్కడ తప్పెవరిదంటే ఇటు డ్రైవర్ తప్పు, బస్సు డ్రైవర్ది ఓవర్ స్పీడ్గా నడపడం తప్పే, మరో పక్క చూసుకుంటే యజమాన్యం ఫిట్నెస్ లేదంట, దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ ధృవపత్రాలు సరిగ్గా లేవంట, యజమాన్యం తప్పే, డ్రైవర్ తప్పే. డ్రైవర్కి సంబంధించి కూడా గతంలో కూడా ఇట్లాంటి ఓవర్ స్పీడ్ అని నడిపిండు, ర్యాష్ డ్రైవింగ్ చేసిండట్టు కూడా చెప్తా ఉన్నారు. మరో పక్క చూసుకుంటే శివశంకర్ది కూడా తప్పే, అదేవిధంగా శివశంకర్ కూర్చున్న వెనకాల కూర్చున్నటువంటి నానిది కూడా తప్పే. ఈ నాని తప్పే ఎందుకంటే చనిపోయిన వెంటనే ఆడ ఫ్రెండ్ విడిచిపెట్టిండు, ఆ ఇరవై మంది చనిపోతారు అంటే ఆ బస్సును విడిచిపెట్టి భయపడి వెళ్ళిపోయిండు, ఆయనది కూడా తప్పే. ఎందుకంటే వాళ్ళు ప్రాణాలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంటే ఈయన చూచున్నట్టు అంటే భయపడి ఆయన స్వార్థం కోసమో లేకపోతే ఇంకో భయమో ఇంకో భయమో కానీ పారిపోయిండు అయితే ఆయనది కూడా తప్పే. శివశంకర్ది మాత్రం దారుణమైనటువంటి తప్పు. ఎందుకంటే తాగి అర్ధరాత్రి తాగి బస్సు డ్రైవ్ ఏదైతే bike drive Pulsar bike drive చేయడం ఏందనేది ఉంటే అది చాలా వరకు తప్పు. అంటే ఇక్కడ బాధ్యులు ఎవరు? శివశంకర్ బాధ్యుడే, అదేవిధంగా బస్సు డ్రైవర్ బాధ్యుడే, బస్సు ఓనర్ బాధ్యుడే, శివశంకర్ వెనకాల కూర్చున్నటువంటి నాను కూడా బాధ్యుడే. ఈ నలుగురు బాధ్యత ఈ చాలా ఉంది. వీళ్ళ వీళ్ళ యొక్క నిర్లక్ష్యం చాలా వరకు నష్టాన్ని కలిగించింది. ఎందుకంటే ఇరవై మంది ప్రాణాలు పోయినాయంటే ఈ ఏదైతే మరి ఈ నలుగురే కారణం అని చెప్పుకోవచ్చు. ఒకవేళ శివశంకర్ తాగకుండా ఇంత ప్రమాదం జరగపోతుండే, బస్సు డ్రైవర్ అంత స్పీడ్గా డ్రైవర్ డ్రైవింగ్ చేయకపోయినా అంత జరగపోతుండే, దానికి సంబంధించినటువంటి ఓనరు ఆ విధంగా వ్యవహరించకపోయినా కూడా అంత ప్రమాదం జరగపోనుండే. అదేవిధంగా నాని ఒకవేళ ఆయన తిట్టో లేకపోతే బతిలాడో లేకపోతే ఆపు నేను రాను అని ఆయనను ఒక కట్టడి చేస్తే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండకపోవచ్చు అసలే.
అంటే వీళ్ళంతా కూడా ఈ ప్రమాదానికి బాధ్యులు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇప్పటికే ఏ వన్గా బస్సు డ్రైవర్ను కూడా ఏ ఏ వన్గా నమోదు చేసి కేసు నమోదు చేసిర్రు. ఏ టూగానేమో బస్సుకు సంబంధించినటువంటి యజమాని మీద ఏ టూగా నమోదు చేసిర్రు. శివశంకర్ అంటే ఆల్రెడీ చనిపోయిండు, ఆయన కూడా అక్యూజ్డే, కాకపోతే చనిపోయిండు. సో ఇలాంటి ప్రమాదాలు నిర్లక్ష్యాల వల్లనే జరుగుతాయి. నిర్లక్ష్యం ఇటు శివశంకర్ది ఉంది, మరోపక్క చూసుకుంటే బస్సు డ్రైవర్, ఇద్దరు నిర్లక్ష్యం వల్ల ఇరవై మంది మృత్యువాత పడ్డారనేది ఫైనల్గా మనం చెప్పుకోవచ్చు.